అక్కినేని నాగార్జున గారు 1986లో విక్రమ్ చిత్రంతో హీరోగా పరిచయం అయ్యారు. నాగార్జున గారు గీతాంజలి, శివ, అన్నమయ్య, మన్మధుడు, మనం, సోగ్గాడే చిన్నినాయన వంటి సినిమాలతో స్టార్ హీరోగా మారిన అక్కినేని నాగార్జున గారు తనదంటూ ఒక సినిమాకి ఇంకో సినిమాకి పోలిక లేకుండా అన్నీ కొత్త లుక్స్తో డిఫరెంట్ రోల్లో అందరినీ ఆకట్టుకుంటున్నారు నాగార్జున గారు. 66 సంవత్సరాలు ఉన్నా కూడా కుర్ర హీరోలతో పోటీగా ఉన్నారు. శివ మూవీ నుండి ఇప్పుడు చేసిన కూలీ మూవీలో డిఫరెంట్ రోల్ అంటే విలన్ రోల్ చేసిన ప్రేక్షకులను మరింతగా ఆకట్టుకున్నారు ఈ మన్మధుడు. నాగార్జున గారి 100వ సినిమా భారీ బడ్జెట్తో తీయాలని అనుకుంటున్నారు దర్శకుడు ఆర్ కార్తిక్ గారు. ఈ movie action, family, drama, emotional కలగలిపినట్టుగా ఉండాలని అనుకుంటున్నారంట దర్శకుడు ఆర్ కార్తిక్ గారు. నాగార్జున గారి కాంబినేషన్లో ఇక 100వ సినిమా తెరకెక్కబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.